హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మా ఇంట్లో గోమాత ఉంటుందండి, గో మహాలక్ష్మి. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత అయితే గోపూజనైతే చేసుకున్నానండి. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ గోవు అయితే చాలా ఇష్టం అండి. మా పిల్లలకు కూడా అయితే చాలా ఇష్టం అండి గోమాత అంటే. మా ఇంట్లో చాలా బాగుంటుంది. మా ఇంటి మహాలక్ష్మి అయితే అని చెప్పవచ్చు ఈ గోమాతని. మా మహాలక్ష్మి ఈ గోమాత అయితే. గోవును పెంచగలిగే శక్తి ఉంటే ఖచ్చితంగా గోవును పెంచుకోవడం చాలా మంచిదండి. గోవు ఒక అద్భుతమైన మహిమ గల ప్రాణి మరియు సకల ప్రాణములకు తల్లి వంటిది. గోమాతను ఇతర పశువుల వలె సాధారణ పశువుగా భావించరాదు. గోవు శరీరమున 33 కోట్ల దేవతలు నివసించుతారు. గోమాత శ్రీకృష్ణ పరమాత్మకు పరమ ఆరాధ్య దేవత మరియు సంసార సముద్రమును దాటించు దేవతండి. గోమాత ఇంట్లో ఉండడం వల్ల మనకి చాలా మంచిదండి. అలాగే మనకి పాలు, పెరుగు, నెయ్యి, పంచితము, అలాగే గోమయము అయితే మనకి గోమాత ద్వారా లభిస్తాయి కదా. మా నాన్న వాళ్ళైతే గోమూత్రంలో బెల్లాన్ని కలిపేసి కొద్దిగా గోమయంను కూడా కలిపి ఒక 1 మంత్ అట్లా మురకబెట్టేసి తర్వాత అరటి చెట్లకైతే డ్రిప్ ద్వారా అయితే వదులుతారండి. చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసామంటే అరటి చెట్లు ఏ పంటలైనా సరే చాలా బాగా వస్తాయండి. పపాయ, పసుపు అన్నిటికీ అయితే వదులుకోవచ్చు. ఏ పంటకైనా సరే ఈ విధంగా వదులుకుంటే మనకి పంట అనేది చాలా బాగా వస్తుంది. మా నాన్న వాళ్ళైతే ఇలాగనే చేస్తారండి. మా ఆవు గోమూత్రాన్ని అంతా కూడా పట్టి మా అమ్మ ఒక డ్రమ్ముకైతే స్టోర్ చేస్తుందండి ప్రతిరోజు కూడా. గోవు శ్రీ మహాలక్ష్మి అండి, మనకి అన్ని విధాలుగా అయితే ఉపయోగపడుతుంది. గోవులో అయితే త్రిమూర్తులు, సకల దేవతలు గోమాత పైనే కొలువై ఉన్నట్టు ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయండి. గోవు పాదాల నుంచి కొమ్ముల వరకు దేవతలు, త్రిమూర్తులు కొలువుండడం వలన గోవు దేవతగా భావించి పూజ చేసుకుంటామండి. చాలా మంచిది గోవు ఇంట్లో ఉంటే. మేమైతే మా ఇంట్లో ఉండడం వల్ల చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతామండి. గోవు చాలా మంచిదండి. ఇక్కడ చూసారా, లేఖన అయితే వచ్చింది. లేఖన కూడా అయితే దండం పెట్టుకుంటుందండి. నేను ఇక్కడ గోమాతకి మా అన్న ఉదయాన్నే అయితే స్నానం చేపించాడండి. ప్రతి ఫ్రైడే కూడా గోమాతకి స్నానం చేపిస్తాము. తర్వాత ఇలాగా పసుపు కుంకాలతో అలంకరించుకుంటామండి. ప్రతి వారము కూడా అయితే మా అమ్మ బాగా చేసుకుంటుంది పూజ. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే చేసుకుంటున్నాను. గోవు పాదాల నుంచి కొమ్ముల వరకు త్రిమూర్తులు, దేవతలు కొలువై ఉంటారు కదండి. గోమహత్యము, గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటి గుళ్ళు, మొగ మొదెష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, లోకనిధి త్రిమూర్తులు, సకల దేవతలు అయితే గోమాతలో ఉంటారు కదండి. ఈ విధంగా నేను పసుపు కుంకుమలతో అయితే గోమాతను అలంకరించుకుంటున్నాను. మా లేఖన అయితే గోవు కింద అయితే తిరుగుతుందండి. గోవు కింద ఇలాగా దూరి దండం పెట్టుకోవడం చాలా మంచిదండి. మా ఆవు చాలా హైట్ ఉంటుంది. మేము కూడా అయితే అప్పుడప్పుడు ఇలాగా గోవు కింద దూరి దండం పెట్టుకుంటామండి. గోవు తోక భాగంలో అయితే 90 కోట్ల ఋషులు ఉంటారు కదండి. అందువలన మనము తోక భాగంతో అయితే మనము ఒక 3 టైమ్స్ అలాగా తల మీద పెట్టుకుంటే చాలా మంచిది. గోవుకి ప్రదక్షిణ చేసినట్లయితే 33 కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం దక్కుతుందని మనకి పురాణాలు అయితే చెప్తున్నాయి కదండి. గోవు ప్రదక్షిణ అయితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గోమాతకైతే ఇలాగా పసుపు కుంకుమలు పెట్టిన తర్వాత లేఖనా కూడా అయితే దండం పెట్టుకుంటుంది. మావుకు ఇలాగా పూజించిన తర్వాత మేమైతే ఇంట్లో ఉన్నటువంటివి ఏ ఒకటైతే ఆవుకైతే తినిపిస్తామండి. ఇంట్లో ఏమున్నా సరే చపాతీలు కానీ బెల్లము, బియ్యము, అలాగే ఏదన్నా ఫ్రూట్స్ ఉంటే కంపల్సరీ అయితే పెడతామండి ప్రతిరోజు కూడా. మా ఇంట్లో ఒక భాగం అండి ఈ గోమాత అయితే. మా అమ్మ అయితే ఒక కన్న బిడ్డలాగా అయితే చూసుకుంటుంది గోమాతని. నేను ఇక్కడ దోసకాయ తీసుకొచ్చి పెడుతున్నాను. అదేవిధంగా బియ్యము, బెల్లం కూడా అయితే పెడుతున్నానండి. చూడండి ఎంత బాగా తింటుందో మా గోమాత అయితే. ఇప్పుడు మా నాన్న అయితే ప్రదక్షిణలు చేయమంటున్నాడండి. ఒక చోటే ఉంటుంది కదా ఇలాగా తింటూ ఉంటే. ఇప్పుడు గోమాతకైతే నేను ప్రదక్షిణలు అయితే చేస్తున్నానండి. ఆవును పట్టుకొని మా నాన్న కూడా ఉండాడు కదండి. నేను మా నాన్న చుట్టూ గోవు చుట్టూ అయితే తిరిగానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విధంగా తల్లిదండ్రి కూడా మనకి దేవతా స్వరూపం కదండి. ఇలాగా మా నాన్న చుట్టూ కూడా అయితే నేను తిరిగానండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ ఆవునైతే మా అమ్మ మా నాన్న వాళ్ళైతే ఒక బిడ్డలాగా అయితే చూసుకుంటారండి. చాలా ఇష్టం ఈ ఆవు అయితే మా వాళ్ళకి. మా గోమాతనైతే మేము చిన్నప్పుడే అయితే తెచ్చుకున్నామండి. చాలా బాగుంటుంది. అసలు మా ఇంటికి వచ్చినప్పుడు ఇలాగా కొంచెం కొంచెం బియ్యం పెట్టేవాళ్ళము, అలాగే అన్నం తినిపించే వాళ్ళమండి. కనీసం గడ్డి కూడా తినడానికి వచ్చేది కాదు. వేరే వాళ్ళు అమ్ముతూ ఉంటే మేము తెచ్చుకున్నామండి. మా అన్నయ్య తీసుకొచ్చాడు. మా అన్నకైతే చాలా ఇష్టం అండి ఈ ఆవు అంటే.
ఎప్పుడూ కూడా మా అన్న ఇలాగ ఆవును పెంచుకోవాలని చాలా ఇంట్రెస్ట్ మా అన్నకి. అందువల్లనే మా ఇంట్లో వాళ్ళు కొంచెం కష్టంగా ఉన్నా సరే మేపడానికి ఈ ఆవునైతే ఎవరికి అమ్మలేదండి. మేము మా ఇంట్లోనే అయితే పెట్టుకున్నాము. అవును, ఇలాగా 1 ఇయర్ బిడ్డ అయితే తీసుకొచ్చామండి మేము. అప్పుడు మా లేఖన అయితే 5 మంత్స్ బేబీ కడుపులో ఉన్నింది. ఇప్పుడు ఇలాగా కొంచెం పెద్దదైందండి. చాలా ఇష్టం మాకు ఈ ఆవు అయితే. అసలు మా అమ్మ వాళ్ళైతే ఒక కన్న బిడ్డలాగా అయితే చూసుకుంటారు ఈ ఆవుని. మా ఊర్లో వాళ్ళందరూ కూడా మీ అమ్మ అయితే ఇలాగా మీకంటే ఎక్కువగా అయితే ఈ ఆవుని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్తూ ఉంటారు. మేము కూడా అనుకుంటాము అసలు మా అమ్మ ఆవుతో మాట్లాడుతుందండి, చాలా బాగా అర్థమవుతుంది ఆవుకి. అన్నీ చెప్పేటివి బాగా ఆలకించుతుందండి, బాగా అర్థమవుతుంది. మేమైతే అప్పుడప్పుడు వచ్చినా కూడా సరే మా ఆవు మమ్మల్ని అయితే ఏమీ అనదండి. కానీ దీనికి బిడ్డ పుట్టిన తర్వాత అయితే ఊర్లో ఎవరైనా దగ్గరికి వస్తే అసలు రానివ్వదు మమ్మల్ని అయితే. మేము అప్పుడప్పుడు వచ్చినా సరే మమ్మల్ని బాగా కనుక్కుంటుంది, అందువల్లనే మమ్మల్ని దగ్గరికి రానిస్తుంది. మా ఆవు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను ఎవరైనా తీసుకెళ్తారని ఆవుకి చాలా భయం అండి. ఎవరిని దగ్గరికి రానివ్వదు. మా ఇంట్లో వాళ్ళని మాత్రమే ఇలాగా దగ్గరికి రానిస్తుంది. మేము 1 ఇయర్ తర్వాత వచ్చినా సరే మమ్మల్ని అయితే బాగా కనుక్కుంటుందండి మా ఆవు అయితే. నిజంగానే చాలా గ్రేట్ కదా. చూడండి, ఇక్కడ ఆవుకైతే కొంచెం నల్లగా అయితే అయ్యాయి. మామిడి చెట్ల కింద కట్టేయడం వల్ల జీడైతే అయిందంట. చూడండి, ఆవుకి కూడా ఎంత నల్లగా అయిందో. పిల్లలకి చాలా దూరంగా అయితే ఉంచండి మామిడికాయలు అయితే. ఇప్పుడు మామిడికాయ సీజన్లో పచ్చి మామిడికాయలకి పాలు వస్తాయి కదా, అవి మనకి తగిలినా సరే ఇలాగ బొబ్బలు వచ్చేస్తాయి కదా. చూడండి, ఆవు కూడా అయితే వచ్చాయి. ఇలాగా తినేసిన తర్వాత ఆవు అయితే వాటర్ పెడితే తాగుతుందండి. ఆవుకి స్నానం చేపించినప్పుడు మనకి కామాక్షి మాతకు స్నానం చేపించినంత పుణ్యఫలం అయితే మనకి దక్కుతుందండి. ఖచ్చితంగా గోమాతనైతే మనం రక్షించాలి. జై గోమాత, జై గోమాత, జై గోమాత. చూడండి, ఇంట్లో నుంచి అస్సలు బయటికి రమ్మంటే రాదు. మా నాన్న ఇలాగా పొలంలోకైతే తీసుకుపోయి కట్టేస్తాడండి. అక్కడ గడ్డి వేస్తారు, అలాగే అరటికాయలు అవి వేస్తారు. అసలు మా ఇంట్లో నిలబడుకొని ఉంటే ఈ గోమాత అయితే మా ఇంటికి అంతా కూడా కలగా అయితే ఉంటుందండి. మాకైతే చాలా ఇష్టం ఈ గోమాత అయితే. చూడండి, ఇలాగా మా ఇంటి పక్కనే అయితే టెంపుల్ ఉంటుంది. లేక జ్ఞానిక అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. జ్ఞానికాని పిలిస్తే కొంచెం భయపడుతుంది దండం పెట్టుకోవడానికి. మా నాన్న ఎత్తుకొని పెట్టిస్తే అప్పుడు పెట్టుకుంటుందండి. అది దగ్గరికి వచ్చినప్పుడు మమ్మల్ని ఇలాగ నాలుకతో అయితే నాకుతుంది, అందువలన భయపడుతుంది జ్ఞానిక అయితే. మా ఇంటి పక్కన అయితే రామాలయము గంగమ్మ తల్లి అయితే ఉంటుందండి. ఇలాగా ఫ్రైడే రోజునైతే గడపకు అలాగే ఇంటి ముందర ముగ్గులు వేసుకొని నేను గడపకైతే పూజ చేసుకున్నానండి. తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఇలాగా ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత నేను గోపూజ చేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ మా చెట్టుకే అండి మల్లెపూలన్నీ కూడా చాలా పెద్ద మల్లె చెట్టు అయితే ఉంది మా ఇంట్లోనే.
ఇలాగా నా చేతులతో నేనే స్వయంగా మల్లెపూలు కోసుకొని నా చేతులతో నేనే అయితే కట్టి ఇలాగ దేవుడికి పెడుతూ ఉన్నప్పుడు నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా రోజుల తర్వాత నేను ఇలాగా పూజనైతే చేసుకున్నాను మా ఇంట్లో. ముందుగా ఆవుకైతే పూజ చేసుకొని తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. ఎందువల్లనంటే ఆవుకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, దావబడితో నడవడానికి కూడా ఎండ బగబగమంటుందండి. అందువల్లనే మా నాన్న ముందుగా ఆవుకి పూజ చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోమన్నాడు. అందువల్లనే నేను ఇప్పుడు ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ దోసకాయనైతే ఇక్కడ దేవుడికైతే సగం పెట్టాను, సగం అయితే ఆవుకైతే తినిపించానండి. ఇలాగా మార్నింగ్ అంతా గోపూజను అలాగే ఇంట్లో పూజను అయితే చేసుకున్నానండి. మా ఇంట్లో తులసి చెట్టు కూడా అయితే ఉంటుంది, తులసి పూజ కూడా అయితే చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో అయితే ధూపం వేసుకుంటానండి. మార్నింగ్ అయితే ఇంకా టైం లేదు, పిల్లలకి టిఫిన్ చేయాలి కదా. మా అమ్మ అయితే ఊరికి వెళ్ళింది, అందువల్లనే అన్నీ నేనే చేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత ఇంట్లో అన్నీ కూడా ఇలాగ శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని పూలు తీసుకొచ్చి పూజ చేసుకున్నాను చాలా రోజుల తర్వాత. చూడండి, ఇంటి ముందర అయితే ఇలాగ ముగ్గు వేసుకున్నాను, చాలా బాగుంది కదా. ఇలాగా తులసమ్మ దగ్గర కూడా అయితే దీపారాధన చేస్తామండి ప్రతిరోజు కూడా, మార్నింగు ఈవినింగు. ఈ మధ్యనే తులసమ్మ నిద్రపోయిందనేసి మా అమ్మ ఇలాగా కొత్త చెట్టునైతే నాటిందండి. చిన్న చెట్టుగా అయితే ఉంది. ఇలాగా మా ఇంట్లోనే తమలపాకు చెట్టు కూడా అయితే పెంచుతుంది అమ్మ. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఇలాగా ఆవు పిడకలతో అయితే ధూపం వేసుకుంటామండి. ఈ పిడకలను మా అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే చేసాము. ఇలాగా ఈవినింగ్ టైంలో ధూపం వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇందులోనే కొన్ని తెల్ల ఆవాలు, సాంబ్రాణి, గుగ్గిలము అన్నీ కలిపి ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటామండి. ఇలాగా ప్రతి ఫ్రైడే కూడా అయితే ధూపం వేసుకుంటాము. ఇలాగా ముందుగా పూజ గదిలో అయితే ధూపంను సమర్పించి తర్వాత బయటంతా కూడా ధూపాన్ని ఇలాగా చూపించుతామండి. ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ ఇంకొక దోసకాయనైతే కట్ చేసి దేవుడికి సమర్పించానండి నైవేద్యంగా. ఇదండి నా ఫ్రైడే పూజ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.